నమస్కారం. వంటగదిలో వచ్చే పొగ లక్షలాది భారతీయ కుటుంబాలకు అదెంత పెద్ద సమస్యో మనందరికీ తెలుసు. ఆ పొగ నుంచి వాళ్లను బయటపడేసిన ఓ అద్భుతమైన పథకం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అదే ప్రధానమంత్రి ఉజ్వలా యోజన. అసలు ఏంటి ఈ స్కీమ్, దాని కథేంటో చూద్దాం రండి. మన వంటగదుల్లోనే రోజూ మన కళ్ల ముందే ఓ సైలెంట్ కిల్లర్ దాక్కుని ఉందంటే నమ్మగలమా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. సాంప్రదాయ వంట పద్ధతులు తెచ్చిపెట్టిన ఆరోగ్య సంక్షోభం గురించే ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. సరే, మన మొదటి సెక్షన్ రోజువారీ ప్రమాదం. అంటే సాంప్రదాయ వంట కోసం మనం ఎంత పెద్ద మూల్యం చెల్లిస్తున్నామో చూద్దాం. ఇండియాలో ముఖ్యంగా పల్లెటూర్లలో చాలా ఏళ్లుగా వంటకి అవే పాత పద్ధతులు వాడుతున్నారు. ఈ కట్టెలు, బొగ్గు, పిడకలు వీటితో వంట చేసినప్పుడు వచ్చే పర్యవసానాలు మామూలుగా ఉండవు, చాలా తీవ్రంగా ఉంటాయి. ఇంట్లో విపరీతమైన గాలి కాలుష్యం, ఊపిరితిత్తుల జబ్బులు, కంటి సమస్యలు, ఒకటా రెండా ఎన్నో. అంతేనా, పర్యావరణానికి కూడా పెద్ద దెబ్బ. చెట్లు కొట్టేయడం వల్ల అడవులు నాశనమవుతున్నాయి. మరి ఈ కష్టాలన్నీ ఎక్కువగా ఎవరు పడుతున్నారు? మహిళలు, పిల్లలు. అయితే ఈ సమస్యకి ప్రభుత్వం నుంచి ఒక పవర్ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. అదే ఒక స్వచ్ఛమైన ఇంధన విప్లవం. దేశం మొత్తం కోసం ఒకే పరిష్కారం. ఆ పరిష్కారమే ప్రధానమంత్రి ఉజ్వల యోజన. మనం షార్ట్గా PMUY అంటాం. 2016లో దీన్ని స్టార్ట్ చేశారు. దీని ముఖ్య ఉద్దేశం ఒక్కటే, పాతకాలపు కట్టెల పొయ్యిల స్థానంలో ప్రతి ఇంటికి క్లీన్ కుకింగ్ ఫ్యూయల్ అంటే LPG గ్యాస్ను అందించడం. సరే, ఈ స్కీమ్ వెనుక ఉన్న ముఖ్య లక్ష్యాలేంటో చూద్దాం. 1, క్లీన్ ఫ్యూయల్ వాడకాన్ని పెంచడం. 2, మహిళలు పిల్లల ఆరోగ్యాన్ని కాపాడటం. 3, ఇంట్లో పొగ వల్ల వచ్చే గాలి కాలుష్యాన్ని తగ్గించడం. ఇక నాలుగవది, ఇది చాలా ముఖ్యం, మహిళల పేరు మీదే కనెక్షన్ ఇచ్చి వాళ్లకు సాధికారత కల్పించడం. మరి ఈ స్కీమ్ ప్రయోజనాలను ఎలా అన్లాక్ చేస్తున్నారు? అసలిది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ పథకానికి ఎవరు అర్హులు అంటే పేదరికపు గీతకు దిగువన ఉన్న, అంటే BPL కుటుంబాల్లోని మహిళలు. కనెక్షన్ కూడా ఆ ఇంట్లో ఉన్న మహిళ పేరు మీదే ఇస్తారు. ఇది మహిళా సాధికారత వైపు వేసిన ఓ పెద్ద అడుగు కదూ. అయితే ఈ ఫ్రీ కనెక్షన్లో ఏమేమిస్తారు? అర్హత ఉన్న మహిళ అప్లై చేసుకున్నాక వాళ్లకొక LPG cylinder, ఒక ప్రెషర్ రెగ్యులేటర్, ఒక సేఫ్టీ హోస్ ఇవన్నీ ఇస్తారు. దీనివల్లేమవుతుందంటే పేద కుటుంబాలపై మొదట్లో పెట్టాల్సిన ఖర్చు భారమనేది పూర్తిగా పోతుంది. సరే, ఇప్పుడొక ఆరోగ్యకరమైన భవిష్యత్తు వైపు చూద్దాం. ఈ క్లీన్ ఫ్యూయల్ వల్ల వచ్చే మంచి మార్పులు కేవలం వంటగదికే ఆగిపోవు. ఒకసారి ఈ రెండు రకాల కిచెన్స్ని పోల్చి చూద్దాం. ఒకవైపు ఏముంది? పొగ, మసి, రోగాల భయం. ఇది కట్టెల పొయ్యితో ఉన్న లైఫ్. మరోవైపు స్వచ్ఛమైన గాలి, మంచి ఆరోగ్యం, పర్యావరణానికి మేలు. ఇది ఎల్పీజీతో ఉన్న లైఫ్. తేడా స్పష్టంగా కనిపిస్తోంది కదా?
దీని ఇంపాక్ట్ కేవలం హెల్త్కే కాదు, అంతకు మించి ఉంది. జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి, చెట్లు కొట్టేయడం కూడా తగ్గుతుంది. ఆలోచించండి, పొగ పీల్చే బాధ నుంచి బయటపడ్డ మహిళల జీవితాలు ఎంత మెరుగ్గా మారతాయో! ఇప్పుడు బిగ్గర్ పిక్చర్ చూద్దాం. అసలు ఈ స్కీమ్ ఎందుకంత ఇంపార్టెంట్? ఎందుకంటే PMUY అనేది కేవలం ఒక స్కీమ్ కాదు. ఇది పబ్లిక్ హెల్త్, సోషల్ వెల్ఫేర్ ఇంకా ఎనర్జీ, ఈ మూడింటినీ కలిపిన ఒక పవర్ఫుల్ ఇనిషియేటివ్. ఒకే దెబ్బకు చాలా సమస్యలకు పరిష్కారం చూపించే ప్రయత్నం అన్నమాట. కోట్లాది కనెక్షన్లిచ్చారు, నిజమే. కానీ ప్రతి ఇంటికి క్లీన్ అండ్ హెల్దీ ఫ్యూచర్ అందించడంలో మన ముందున్న నెక్స్ట్ పెద్ద ఛాలెంజ్ ఏంటి? ఈ విశ్లేషణ నచ్చితే లైక్ చేయండి, అందరితో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి అంశాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.